నమస్కారం, Jotiba టీవీకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. అధికార మదంతో మిడిసిపడుతూ మాట్లాడడం సరికాదు. అసెంబ్లీలో కేసీఆర్పై రేవంత్ విమర్శలకు కేటీఆర్ కౌంటర్. భోగాపురం ఎయిర్పోర్ట్ చేరుకున్న తొలి విమానం, ఎయిర్పోర్ట్లో వ్యాలిడేషన్ విమానం ల్యాండింగ్. కాళేశ్వరంపై కక్షగట్టారు, పాలమూరుపై పగబట్టారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ కృష్ణా జలాలపై power point presentation. Phone tapping కేసులో ఎమ్మెల్సీ నవీన్ రావు విచారణ, నిందితులతో సంబంధాలున్నాయన్న ఆరోపణలపై ప్రశ్నలు. తిరుపతిలో హల్చల్ చేసిన మందుబాబుకు రిమాండ్, సిబ్బందిపై టీటీడీ చర్యలు. ఇక డీటెయిల్స్ చూస్తే కేసీఆర్, హరీష్ రావులను ఉరితీయాలంటూ సీఎం మాట్లాడిన వ్యాఖ్యలను మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గుర్తు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన కేటీఆర్ అలా అయితే కాంగ్రెస్ని ఎన్నిసార్లు ఉరితీయాలంటూ ప్రశ్నించారు. ఆదివారం తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో నిర్వహించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కార్యక్రమానికి హాజరైన కేటీఆర్ ఈ సందర్భంగా ప్రసంగించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ కుప్పకూలిన ఘటనను ప్రస్తావించిన కేటీఆర్ అక్కడ శవాలను కూడా బయటకు తేలేని స్థితిలో సీఎం ఉన్నారని విమర్శించారు. పేల్చేయడం, కూల్చేయడం, ఎగవేయడం తప్ప ఈ ప్రభుత్వానికి మరో పనిలేదన్నారు. సీఎం స్థాయి మరచి బడివే అని తిట్టే స్థాయికి దిగజారని మండిపడ్డారు. తమకు తిట్లు వస్తాయని, అయితే తాము తిట్టడం మొదలు పెడితే రేవంత్ రెడ్డి తట్టుకోలేడని కేటీఆర్ హెచ్చరించారు. రేవంత్ రెడ్డికి ఒక భాషలోనే తిట్లొస్తాయేమో, కానీ తమకు మూడు నాలుగు భాషల్లో తిట్లొస్తాయని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డికి బేసిక్స్ కూడా తెలియవని, ట్రిపుల్ ఐటీకి ఐఐటీకి మధ్య తేడా కూడా తెలియదని కేటీఆర్ ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నేతలను లక్ష్యంగా చేసుకుని అసభ్యంగా మాట్లాడితే తాము కూడా గట్టిగా ప్రతిస్పందిస్తామన్నారు.
ప్రభుత్వం. కానీ బాధాకరమైన పరిస్థితి ఏమంటే అందరి హక్కులకు కస్టోడియన్లా ఉండాల్సిన స్పీకర్ గారు ఇవాళ ఆయన బడివే అనే మాట మాట్లాడితే కళ్ళప్పగించి ప్రేక్షక పాత్ర వహిస్తుంటే ఏమనాలనో అర్థం కావట్లేదు. ఇది పార్లమెంటరీ భాషనా? ఇది ప్రజాస్వామిక భాషనా? మాకు అనరాదా ఈ మాటలు? రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా, నీకు ఒక భాషలో వచ్చేమో తిట్లు, మాకు మూడు నాలుగు భాషల్లో వచ్చు. తిట్టాలనుకుంటే మీ తాత జేజమ్మలు దిమ్మె తిరిగేలాగా తిట్టే శక్తి మాకుంది. కానీ ఇంత నికృష్టంగా, ఇంత అల్పంగా, ఇంత దారుణంగా మీరు ఏదైతే వ్యవహారం చేస్తున్నారో ఇది ఎందుకు చేస్తున్నారో మాకు తెలుసు. ఎందుకంటే మీ అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడానికి. నీకు ఐఐటికి ట్రిపుల్ ఐటీకి అంతరం తెలియదు, ఐఐటికి ట్రిపుల్ ఐటీకి అంతరమే తెలియదు నీకు. నీకు బచావత్కు బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్కు తేడా తెలియదు. నీకు అసలు కృష్ణా బేసిన్ నీ రాహుల్ గాంధీని ఉరిదీయాలి. ఎక్కడ? అశోక్ నగర్ నడి చౌరస్తాలో రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి మాట తప్పినందుకు రాహుల్ గాంధీని ఉరిదీయాలి. రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పినందుకు వరంగల్లో రాహుల్ గాంధీని ఉరిదీయాలి.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి మాట తప్పినందుకు మీ నాయకత్వాన్ని, కాంగ్రెస్ నాయకత్వాన్ని, రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని కామారెడ్డిలో ఉరిదీయాలి. ఉరి తీసుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు ఎగ్గొట్టినందుకు నాలుగు వందల ఇరవై సార్లను నీ ఫోర్ ట్వంటీ కాంగ్రెస్ పార్టీని ఉరిదీయాలి. కేసీఆర్ గారిని పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, పనికి మాలిన చెత్తవాగుడు వాగుతూ, నిన్న శాసనసభలో ఆయన మాట్లాడిన మాట బాధ ఎక్కడ అంటే, సరే ముఖ్యమంత్రి ఒక అర్భకుడు, అంగుష్టమాత్రుడు, ఒక నికృష్టుడు, ఇవన్నీ మనకు తెలుసు. సర్వభ్రష్ట ప్రభుత్వానికి ఇవాళ అధినేత ఈ ముఖ్యమంత్రి. కానీ ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎప్పుడో చెప్పారు, అంగుష్టమాత్రులు, కుక్కమూతి పిందెలు కాంగ్రెస్ నాయకులు అని. నిజంగా ఇవాళ ఆ అంగుష్టమాత్రుడు అనే పదానికి, అనే మాటకి అర్హుడెవడని ఉన్నాడంటే రేవంత్ రెడ్డికి మించిన వాడు ఎవడు లేడు. కుక్కమూతి పిందెలు అని కాంగ్రెస్ నాయకులను తారక రామారావు గారు అనేది ఖచ్చితంగా వారికి తగిన మాట అది. ఎందుకంటే ఒక్కసారి
అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టుకథలు చెప్పారని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెట్టిందే కాంగ్రెస్ పార్టీ అంటూ ఘాటు విమర్శలు చేశారు. నల్గొండ జిల్లాకు మరణశాసనం రాసింది కూడా కాంగ్రెస్ పార్టీని అంటూ సంచలన ఆరోపణ చేశారు. తెలంగాణ భవన్లో కృష్ణా జలాలపై బీఆర్ఎస్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తోంది. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ అసెంబ్లీలో అబద్దాలు చెప్పారు. పాలమూరు వలసలకు కారణమే కాంగ్రెస్ పార్టీ. నల్గొండ జిల్లాకు మరణశాసనం రాసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. విభజనలో సెక్షన్ ఎయిటీ ఫోర్ పెట్టి రాష్ట్రానికి అన్యాయం చేశారు. పదకొండవ షెడ్యూల్లో మన ప్రాజెక్టులను ఎందుకు పెట్టలేదు? కాంగ్రెస్ చేసిన ద్రోహాలను కప్పిపుచ్చుకున్నారు. పాలమూరు, రంగారెడ్డి, డిండి ప్రాజెక్టులను పదకొండవ షెడ్యూల్లో పెట్టకపోగా విభజన చట్టంలో రక్షణ కల్పించామని సీఎం చెబుతున్నారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు లోపాయికారి ఒప్పందం చేసుకున్నారన్నారు.
రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు, సోనియా గాంధీ మనకు రక్షణలు కల్పించింది స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో అని చెప్పి నేను బుక్ పట్టుకొని చదివింది. ఇది స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్. ఇందులో ఎక్కడ రక్షణలు కల్పించింది? నిన్న మాట్లాడింది రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో, లెవెన్త్ షెడ్యూల్లో స్టేట్ రీఆర్గనైజేషన్ కమిటీలో ప్రాజెక్టులు చేర్చి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి రక్షణ కల్పించింది అని మాట్లాడింది. I take out page number hundred and eighteen, eleventh schedule. ఇందులో పారాగ్రాఫ్ టెన్లో పెట్టినవి కేవలం హంద్రీనీవా, తెలుగు గంగా, గాలేరు నగరి, వెలిగొండ, కల్వకుర్తి, నెట్టెంపాడు. మన తెలంగాణ రెండే పెట్టిండ్రు, కల్వకుర్తి, నెట్టెంపాడు. మన పాలమూరు ఎత్తిపోతలు పెట్టలే, మన దిండి ఎత్తిపోతల పథకం చాలా ఇంపార్టెంట్. మీరు రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడిండు అనడానికి నేను సాక్ష్యాధారాలతో సహా చూపిస్తా ఉన్నాను. మీరు కూడా కొద్దిగా కీన్గా వింటే you will understand.
రాష్ట్రం ఏర్పడక ముందు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందు అప్పటికే కట్టిన నిజాం సాగర్ లాంటి, దిండి లాంటి అనేక మైనర్ ఇరిగేషన్ మరియు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు కింద తెలంగాణకున్న ఆయకట్టు మూడు వేల ఎకరాలు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందే మన ప్రాంతంలో మైనర్ మీడియం ఇరిగేషన్ కింద కాకతీయ రెడ్డి రాజులు కానీ, నిజాం నవాబు కానీ వేరియస్ ప్రోగ్రామ్స్లో మనకు వచ్చిన ఆయకట్టు పదహారు లక్షల మూడు వేల ఎకరాలు. సరే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు మనకు వచ్చిన ఆయకట్టు ముప్పై ఆరు లక్షల ఎకరాలు. అరవై ఏళ్లలో వచ్చింది ముప్పై ఆరు లక్షలు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఆ పదేళ్లలో వచ్చింది ఎంత అంటే ఐదు లక్షల డెబ్బై ఒక్క వేలు కొత్త ఆయకట్టు, స్టెబిలైజేషన్ తొంభై మూడు వేలు, అంటే ఆరు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలకు వచ్చింది. అంటే యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏండ్లలో వచ్చింది నలభై రెండు లక్షల ఎకరాల ఆయకట్టు. అరవై ఏండ్లు నలభై రెండు లక్షల ఎకరాల ఆయకట్టు. Now BRS రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మనం ఉన్నది తొమ్మిదిన్నర.
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. ఈ కేసులో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కె నవీన్ రావును ప్రత్యేక దర్యాప్తు బృందం విచారించింది. ఆదివారం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఆయన సిట్ అధికారుల ముందు హాజరై వాంగ్మూలం నమోదు చేశారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న ప్రణీత్రావు, శ్రవణ్ కుమార్లతో నవీన్ రావుకు సంబంధాలున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో సిట్ ఆయనకు నోటీసులు జారీ చేసింది. అయితే ఈ ఆరోపణలను నవీన్ రావు తీవ్రంగా ఖండించారు. తన ప్రతిష్టకు భంగం కలిగించేందుకే రాజకీయంగా ఇలాంటి ప్రచారం చేస్తున్నారని ఆయన అన్నారు. నిందితులతో తాను ఫోన్లో గానీ నేరుగా గానీ ఎప్పుడూ మాట్లాడలేదని, తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్లను కూడా సిట్ విచారణకు పిలిచే అవకాశం ఉందన్న వార్తల నేపథ్యంలో నవీన్ రావు విచారణ ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో ఈ కేసులో తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయని దానిపై ఉత్కంఠ నెలకొంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాజకీయ ప్రత్యర్థులు, వ్యాపారులు, జర్నలిస్టులతో పాటు కొందరు న్యాయమూర్తుల ఫోన్లను కూడా అక్రమంగా ట్యాప్ చేశారని ఈ కేసులో ప్రధాన ఆరోపణలున్నాయి. గత నెలలో ఈ కేసులో ప్రధాన నిందితుడైన ఎస్ఐబి మాజీ చీఫ్ టి ప్రభాకర్ రావును సిట్ సుదీర్ఘంగా విచారించింది. ప్రభాకర్ రావు కస్టడీ విచారణపై సిట్ జనవరి పదహారున సుప్రీంకోర్టుకు నివేదిక సమర్పించనుంది. ఈ కేసులో ఇప్పటికే సిట్ అధికారులు మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి, మాజీ సీఎస్ సోమేష్ కుమార్ సహా పలువురు కీలక అధికారుల వాంగ్మూలాలను నమోదు చేశారు. ఉత్తరాంధ్ర అభివృద్ధిలో మైలురాయిగా నిలిచే అల్లూరి సీతారామరాజు భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. నూతనంగా నిర్మితమైన భోగాపురం విమానాశ్రయంలో తొలి విమానం విజయవంతంగా ల్యాండ్ అయింది. ఢిల్లీ నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా వ్యాలిడేషన్ విమానం ఇవాళ ఉదయం రన్వేపై సురక్షితంగా దిగింది. విమానాశ్రయ సాంకేతిక సామర్థ్యం, రన్వే నాణ్యత, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ పనితీరును పరీక్షించడానికి ఈ వ్యాలిడేషన్ ఫ్లైట్ను నిర్వహించారు. ఈ చారిత్రక క్షణంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి Rammohan Naidu, Vizianagaram M P Kalisetti Appalanaidu, A T C chairman ఈ విమానంలో ప్రయాణించి భోగాపురం చేరుకున్నారు.
ఈ విమానాశ్రయాన్ని అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మిస్తున్నారు. గతంలో విశాఖను వణికించిన హుదూద్ తుఫాన్ సమయంలో గాలులు గంటకు రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో వీచాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని భోగాపురం విమానాశ్రయ టెర్మినల్, ఇతర భవనాలను గంటకు రెండు వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో వీచే ప్రచండ గాలులను కూడా తట్టుకునేలా అత్యంత పటిష్టంగా నిర్మించినట్లు జీఎంఆర్ సంస్థ తెలిపింది. సుమారు మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవైన రన్వేతో పెద్ద విమానాలు కూడా ఇక్కడ సులభంగా ల్యాండ్ అయ్యే సౌకర్యం ఉందని పేర్కొంది.
తల్లి తల్లి తల్లి, నేను చేస్తాను, నీ పక్కన రెండు దాంట్లోకి వెళ్ళి. ఆగు.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన డ్రైవర్ రాయుడు హత్య కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. శ్రీకాళహస్తి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ వినుత కోట భర్త చంద్రబాబు విడుదల చేసిన తాజా వీడియో డ్రైవర్ రాయుడు హత్య కేసులో కొత్త ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ వీడియోలో ఆయన స్థానిక టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. చెన్నై పోలీసులు రిమాండ్ రిపోర్టును అధికారికంగా బయటపెట్టకముందే ఎమ్మెల్యేకు ఆ వివరాలు ఎలా తెలిసాయని ఆయన ప్రశ్నించారు. తమను అరెస్ట్ చేసే ముందు శ్రీకాళహస్తి సీఐ గోపి తమిళనాడు పోలీసులను ఎందుకు కలిశారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఎఫ్ఐఆర్లో పేర్లు చేర్చకముందే అసలు అది హత్యో లేదా ఆత్మహత్య తేలకముందే తమపై నిందారోపణ చేయడం వెనుక ఎమ్మెల్యే రాజకీయ కుట్రుందని చంద్రబాబు ఆరోపించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తన రాజకీయ ప్రత్యర్థుల ఎదుగుదలను సహించలేకపోతున్నారని విమర్శలు గుప్పించారు. చెన్నై కేంద్రంగా ఉన్న తన వ్యాపార పలుకుబడిని ఉపయోగించి తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చంద్రబాబు మండిపడ్డారు. హత్య జరిగినట్లు చెబుతున్న సమయంలో తాము చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో సొంత మామగారి చికిత్స నిమిత్తం ఉన్నామని స్పష్టం చేశారు. అందుకు సంబంధించి ఆసుపత్రి పార్కింగ్ ఏరియాలోని సీసీ కెమెరా దృశ్యాల నిదర్శనమని పేర్కొన్నారు. తాము రిమాండ్కు వెళ్లకముందే ఎమ్మెల్యే మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడడం, డ్రైవర్ రాయుడు తన తమ్ముడు వంటివాడని చెప్పడం అంతా ముందస్తు ప్రణాళికలో భాగమేనని ఆయన విమర్శించారు.
One town C I Gopi Chennai Seven Wells police స్టేషన్కి వచ్చి మరీ అక్కడ ఏమేం మంతనాలు చేసి మమ్మల్ని మా పేర్లు ఎఫ్ఐఆర్లో యాడ్ చేయకముందే, మేము రిమాండ్కి వెళ్ళక ముందే చెన్నై పోలీస్ కమిషనర్ రాత్రి పది గంటలకు ప్రెస్ మీట్ పెడితే, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మధ్యాహ్నం ఒక గంటకే ప్రెస్ మీట్ పెట్టి మా రిమాండ్ రిపోర్ట్లో రిమాండ్ రిపోర్ట్ బయటకు వచ్చింది మేము రిమాండ్కి వెళ్ళిన మరుసటి రోజు. కానీ మేము రిమాండ్కి వెళ్ళక ముందే, మేము కోర్టుకి వెళ్ళక ముందే స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఈయనే చేస్తున్నట్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హడావిడి హడావిడిగా మా ఇష్యూ కోసమే ప్రెస్ మీట్ పెట్టి పిన్ టు పిన్ ఈయనే దగ్గరుండి చూసినట్లు, లేకుంటే ఈయనుండే దగ్గరుండి రిమాండ్ రిపోర్ట్ రాయించినట్లు కొన్ని విషయాలు పబ్లిక్గా లైవ్ ప్రెస్ మీట్ ద్వారా చెప్పింది మీరందరూ చూసింటారు. మీరు ఒకసారి అర్థం చేసుకోండి, మా పేర్లు ఎఫ్ఐఆర్లో యాడ్ చేయకముందు, మేము కోర్టుకు కూడా వెళ్ళకముందు కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండగా చెన్నై పోలీస్ కమిషనరే రాత్రి పది గంటలకు ప్రెస్ మీట్ పెడితే, అది కూడా ఆయన క్లారిటీగా చెప్పలేని పరిస్థితిలో ఉంటే, అక్కడ కొంతమంది విలేకరులు అది ఆత్మహత్యనా హత్యనా అని అడిగితే మేము ఎలాగైనా క్రియేట్ చేసుకుంటామని ఆయన చెప్పిన వీడియోలన్నీ మీరు చూసింటారు. ఇక్కడ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి మరి ఇటు వెళ్ళారు అటు వెళ్ళారు అటు చేశారు ఇట్లా చేశారని ఈయన చెప్పాడంటే, ఈయన అక్కడ పోలీసులకి స్క్రిప్ట్ ఇచ్చాడా, ఈయన ఇక్కడ నుంచి సిఐని పంపించి అక్కడ ఏమేం డ్రామాలు ప్లే చేశాడు, ఏమేం విషయాలు ప్లే చేశాడు అన్ని విషయాలు మాకు తెలుసు. అది మేము సందర్భం వచ్చినప్పుడు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రహస్యంగా మూగజీవాల నుంచి రక్తం సేకరిస్తున్న ముఠా గుట్టు రట్టయింది. నాగారం సత్యనారాయణ కాలనీలో పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో ఈ అక్రమ దందాన్ని బయటపెట్టారు. మేకలు, గొర్రెల నుంచి అనధికారికంగా రక్తం సేకరించి ఇతర రాష్ట్రాలు తరలిస్తున్న ముఠాను పట్టుకుని ఇద్దరిని అరెస్ట్ చేశారు. అరెస్టైన వారిలో ఓ మటన్ షాప్ యజమాని, నకిలీ వెటర్నరీ డాక్టర్ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసుల తనిఖీల్లో మొత్తం నూట ఎనభై రక్తం ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. సేకరించిన రక్తం, ప్లేట్లెట్లను కొన్ని వ్యాధుల చికిత్సకు ఉపయోగిస్తామని చెప్తూ అక్రమంగా విక్రయిస్తున్నట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. అయితే సరైన వైద్య పర్యవేక్షణ లేకుండా అడ్డగోలుగా మేకలు, గొర్రెల నుంచి రక్తం తీసుకోవడం వల్ల అవి ఒకటి లేదా రెండు రోజుల్లోనే మృతి చెందుతున్నాయని పోలీసులు తెలిపారు. మూగజీవాలపై ఎలాంటి క్రూరమైన చర్యలు పూర్తిగా చట్టవిరుద్ధమని, జంతు సంక్షేమ చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు స్పష్టం చేశారు. ఈ దందాకు సంబంధించి మరెవరైనా ఉన్నారా అన్న కోణంలో దర్యాప్తు కొనసాగుతోందని, అక్రమ రక్త సేకరణపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు అధికారులు వెల్లడించారు.
ఏమవుతుంది వాళ్ళ వాళ్ళది.
తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం గోపురం పైకెక్కి హల్చల్ చేసిన మందుబాబుకు కోర్టు రిమాండ్ విధించింది. స్వామివారికి ఏకాంత సేవ ముగిసిన తర్వాత ఓ వ్యక్తి మధ్య మత్తులో ఆలయంలో ప్రవేశించాడు. విజిలెన్స్ సిబ్బంది అతన్ని గుర్తించేలోగానే మహద్వారం లోపల ఉన్న ఆలయ గోపురం ఎక్కి కలశాలను లాగేందుకు యత్నించారు. వెంటనే పోలీసులు, ఫైర్ సిబ్బంది గోపురం ఎక్కి అతన్ని కిందకు దించారు. తనకు మందిస్తేనే కిందకు వస్తానని, లేదంటే రానని చెప్పడంతో వారు అవాక్కయ్యారు. ఈ ఘటనతో ఆలయంలో భద్రతా వైఫల్యం బయటపడింది. నిందితుని పోలీసులు అదుపులో తీసుకుని కోర్టులో హాజరుపరచగా కోర్టు రిమాండ్ విధించింది.
గోవిందరాజస్వామి ఆలయంలో కలకలం సృష్టించిన వ్యక్తిని నిజామాబాద్ జిల్లాకు చెందిన తిరుపతిగా గుర్తించారు. కుటుంబంతో గొడవపడి వచ్చినట్లుగా పోలీసులు తెలిపారు. మరోవైపు ఆలయ భద్రత నిర్లక్ష్యంపై టీటీడీ చర్యలు చేపట్టింది. ఆ సమయంలో విధుల్లో ఉన్న ఆలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది.
దిగనన్నావంట, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్ కాదు సార్, ఒక నైన్టీ మంది అడిగిన ఫుల్ కాదు.
నైన్టీ మంది అడిగినావా? దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా, తప్ప కదా, తప్పు ఒప్పుకున్నట్టే కదా, తప్పు ఒప్పుకున్నట్టే.
తప్పే అని చెప్పి సార్.
ఆ టెక్కడం కరెక్ట్ కాదు కదా, కాదు రే, తప్పు ఒప్పుకున్నావు కదా.
ఎక్కువ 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 స్టార్ట్.
ప్రముఖ యూట్యూబర్ నా అన్వేషణపై ఇండియాలో ఇప్పటికే మూడు కేసులు నమోదైన సంగతి తెలిసిందే. కాగా తాజాగా ఆస్ట్రేలియాలోనూ అతనిపై ఫిర్యాదు చేశారు. భారతీయ సంప్రదాయాలను, హిందూ దేవతలను కించపరిచేలా అన్వేష్ వ్యాఖ్యానించడంపై ఆస్ట్రేలియాలోని ఎన్ఆర్ఐలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇకపై ఆస్ట్రేలియా రాకుండా అతడి వీసా రద్దు చేయాలని ఇమిగ్రేషన్ అధికారులను కోరారు. ఇదిలా ఉంటే నా అన్వేషణ్ యూట్యూబర్కు ఎంతో మంది అభిమానులు ఉన్న సంగతి తెలిసిందే. తెలుగులో అన్వేష్ వీడియోలకు మిలియన్స్ కొద్ది వ్యూస్ వస్తూ ఉంటాయి. ప్రస్తుతం తెలుగు టాప్ యూట్యూబర్గా అన్వేష్ ఉన్నాడు. అయితే ఇటీవల హిందూ దేవుళ్లపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో అన్వేష్ ఫాలోవర్ల సంఖ్య భారీగా తగ్గిపోయింది. నెటిజన్లు అతనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అన్వేష్ మాత్రం తాను ఏ తప్పు చేయలేదని, దేవుళ్లపై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పానని అంటున్నారు. కానీ స్త్రీల దుస్తులపై శివాజీ గరికపాటి చేసిన వ్యాఖ్యలను ఇప్పటికీ ఖండిస్తూనే ఉన్నారని చెప్తున్నారు. అంతేకాకుండా ఇప్పటి నుంచి బూతులు మాట్లాడనని, ట్రావెల్ వీడియోలు ఆపేసి ఈ ఏడాది మొత్తం సామాజిక మార్పు కోసమే వీడియోలు చేస్తానని చెప్తున్నాడు. మచిలీపట్నంలో గంజాయి బ్యాచ్లు తమ ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తున్నాయి. గంజాయి బ్యాచ్లోని సభ్యులు మత్తులో పట్టణంలో హల్చల్ చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మత్తులో జోగుతూ గుంపులు గుంపులుగా రోడ్లపైకి వస్తూ ఆందోళన వాతావరణం కలిగిస్తున్నారు. శనివారం సాయంత్రం మచిలీపట్నంలో గంజాయి బ్యాచ్లు హల్చల్ చేసిన ఘటన సీసీటీవీ ఫుటేజీలో రికార్డైంది. దీంతో వారి ఆగడాలు మరోసారి వెలుగులోకి వచ్చాయి. మచిలీపట్నంలోని సిటీ కేబుల్ కార్యాలయం వద్ద శనివారం సాయంత్రం కొంత హడావుడి నెలకొంది. గంజాయి మత్తులో కొందరు యువకులు రోడ్డుపై గొడవ పడుతూ పరిసరాల్లో ఉన్నవారికి కంగారు పెట్టారు. అంతేకాకుండా అరుపులు కేకలతో బెంబేలెత్తించారు. వారిలో వారు గొడవపడమే కాకుండా రోడ్డున పోయే సామాన్యులపై సైతం తమ ప్రతాపం చూపించారు. ఈ క్రమంలో సిటీ కేబుల్లో పనిచేసే చలపతి అనే వ్యక్తిపై కూడా దాడి చేశారు. వారిని వారించి అడ్డుకోపోయిన సిటీ కేబుల్లో పనిచేసే ఇతర ఉద్యోగులపై దౌర్జన్యం చేశారు. అంతటితో కాకుండా సిటీ కేబుల్ కార్యాలయంలోకి చొరబడ్డారు. అక్కడ విధ్వంసం సృష్టించేందుకు యత్నించారు. వారి దాడిలో పలువురు సిటీ కేబుల్ ఉద్యోగులు గాయపడ్డారు. స్థానికుల సమాచారంతో పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని గంజాయి బ్యాచ్ను అదుపులో తీసుకున్నారు. వారి దాడిలో గాయపడిన బాధితులను హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం వారు చికిత్స పొందుతున్నారని పోలీసులు పేర్కొన్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
కేరళలోని త్రిశూర్ రైల్వే స్టేషన్ పార్కింగ్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో వందలాది బైకులు దగ్ధమయ్యాయి. ఓ విద్యుత్ తీగ తెగిపడి నిప్పురవ్వలు రావడంతో మంటలు చెలరేగినట్టు తెలుస్తోంది. ప్రమాద సమయంలో ఆరు వందలకు పైగా ద్విచక్ర వాహనాలు పార్కింగ్లో ఉన్నాయని, వాటిలో చాలా వరకు కాలిపోయాయని అధికారులు వెల్లడించారు. మూడు అగ్నిమాపక శకటాలతో మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనపై కేంద్ర మంత్రి సురేష్ గోపి ఆరా తీశారు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించాలని అధికారులను ఆదేశించారు. ఈ ప్రమాదంపై పోలీసులు, రైల్వే అధికారులు దర్యాప్తును ప్రారంభించారు.
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.